చుట్టూ ఉన్నవారి కోసం క్షణం కూడా వెచ్చించని మనుషులున్న నేటి రోజుల్లో గాయపడిన వీధి కుక్కలకు 22 ఏళ్లుగా సేవలు చేస్తున్నారు విజయవాడకు చెందిన మురాల వెంకటేశ్వర్లు. జీవకారుణ్యం పేరిట ఆశ్రమం నిర్వహిస్తూ మూగజీవులను ఆదుకుంటున్నారు.
విజయవాడకు చెందిన మురాల వెంకటేశ్వర్లు ఆర్టీసీ స్పోర్ట్స్ విభాగంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేసేవారు. ఉద్యోగం చేస్తూనే మూగజీవాల సంరక్షణ చేపట్టారు. 2003లో జీవకారుణ్యం పేరిట వీధి శునకాల కోసం ఆశ్రమం ఏర్పాటు చేశారు. గాయపడిన శునకాలకు చికిత్స చేస్తూ కన్నబిడ్డల్లా చూసుకుంటున్నారు. ప్రస్తుతం 50 శునకాలకు ఆశ్రమంలో ఆశ్రయం ఇచ్చారు.
మూగజీవులకు అన్యాయం జరుగుతుందండి. అన్యాయంగా చంపేసేవాళ్ళు ఒకప్పుడు. ఇది చూసి చాలా బాధపడటం జరిగింది. మరి మనుషులైతే ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు కోర్టులకు వెళ్తారు, తర్వాత ప్రజానాయకులతో తీర్పులు చెప్పించుకుంటారు, ఏదో రకమైనటువంటి పరిష్కారం ఉంది. కానీ మరి నోరు లేనటువంటి మూగజీవుల్ని మనం ఏం చేసినా కానీ కొడితే కొట్టించుకోండి, చంపితే చంపించుకోండి, అది చాలా అన్యాయం కదండి. అట్లాంటి సమయంలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ జీవకారుణ్యం అండ్ రీసెర్చ్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి ఈ 2003లో నేను ఈ యొక్క సంస్థని స్థాపించడం జరిగింది. 2006లో recognised by the government of India recognition కూడా చేయడం జరిగింది.
శునకాల పోషణకు, వాటి శస్త్రచికిత్సలకు నెలకు 2.5 లక్షల రూపాయలు ఖర్చవుతున్నట్లు వెంకటేశ్వర్లు తెలిపారు. శునకాలకు సేవ చేసేందుకు నలుగురు సిబ్బందిని నియమించుకున్నారు. కేవలం దాతలిచ్చే విరాళాలపైనే ఆధారపడి సంస్థను నడుపుతున్నట్లు ఆయన తెలిపారు.
నెల మొత్తం మీద కలిపి 2.5 లక్షల దాకా అవుతుందండి. చాలా వరకు కొంతమంది డోనర్స్ మనకి డొనేట్ చేస్తూ ఉన్నారు. అదే రకంగా కొంత ఫుడ్ తీసుకొచ్చి ఇస్తున్నారు, కొంతమంది మెడిసిన్స్ అది ఇస్తున్నారు. పబ్లిక్ నుండి కూడా చాలా రెస్పాన్స్ అది ఉంది. కాకపోతే ఎప్పుడన్నా మరి డబ్బులు తగ్గినప్పుడు మనం కూడా భరించాల్సినటువంటి పరిస్థితి వస్తుంటుంది. ఎప్పటికైనా సరే ఈ ప్రజలందరూ కూడా మనతో పాటు మూగజీవులను కూడా రక్షించాలి అనేటువంటి ఒక మెయిన్ కోరిక అండి. ఎందుకంటే ఈ సృష్టిలో ప్రతి ప్రాణి కూడా మరి జీవించే హక్కు ఉంది, ప్రతి ప్రాణి మీద మనిషి ఆధారపడి ఉన్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఈ మూగజీవుల్ని అన్ని రకాలైనటువంటి పశుపక్షాదులతో పాటు ప్రతిదాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ దేశ ప్రజల మీద ఉన్నది.
జీవకారుణ్య ఆశ్రమంలో పనిచేస్తున్నానండి 7 సంవత్సరాల నుంచి. మేము కూడా, నాకు కూడా ఫస్ట్లో కుక్కలంటే ఏమీ తెలవలేదండి. నాకు ప్రేమ అనేది కూడా లేదు. ఇక్కడికి వచ్చిన కాంచి నాకు కుక్కల మీద బాగానే ప్రేమ కలిగింది. వాటిని బాగానే చూసుకుంటున్నాం, ఫుడ్ పెడుతున్నాము. నేను కూడా పొద్దున 8:30 9 గంటలకల్లా వస్తామండి ఆశ్రమానికి. సాయంత్రం 5:30కి వెళ్తానండి నేను. సార్ బాగా ఫుడ్ పెడతాడండి, ట్రీట్మెంట్ చేస్తాడు, క్యాన్సర్ కుక్కల్ని బాగు చేస్తారు.
మూగజీవులపై ప్రేమతో వాటికి సేవలు చేస్తోన్న వెంకటేశ్వర్లు ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారు.